ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ అవార్డు రావడం పట్ల హర్షం వ్యక్తం చేసిన పురం అభిమానులు. డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి భారత ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పద్మ విభూషణ్ అవార్డు ప్రకటించిన శుభ సందర్భంగా హిందూపురం town wide Chiranjeevi fans convener T G Subrahmanyam మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవికి ఈ అవార్డు రావడం అభిమానులకు చాలా గర్వకారణమని, చిరంజీవి సేవలు మరవలేనివని, ఇంకా మరెన్నో అవార్డులు చిరంజీవి గారు అందుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి సీనియర్ అభిమానులు మూర్తి, రాము, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
జై చిరంజీవ, జై జై చిరంజీవ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరికీ సంతోషదాయకమైన వార్త, మరి ఆనందోత్సవాలతో ప్రతి ఒక్క అభిమాని గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన మెగాస్టార్ గారికి భారత ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్తో సత్కరించింది. అలాగే ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డుతో మరింత స్థాయిని పెంచే విధంగా భారత ప్రభుత్వం గుర్తించి ఆ స్థాయిని మెగాస్టార్ గారికి ఇవ్వడం ప్రతి ఒక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరికీ పండుగ వాతావరణం లాంటిది. ఇలాంటి అవార్డు రావాలంటే దాని వెనుక ఎంతో కృషి, పట్టుదల, చేసిన సేవా కార్యక్రమాలు, అభిమానులకు ఉద్దేశించి సేవా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏమి అనే విషయాన్ని వెల్లడించిన మెగాస్టార్ చిరంజీవి గారికి అభిమానులు కూడా ఎంతో రుణపడి ఉన్నారు. అలాగే మన సినీ ప్రపంచంలో ఎంతోమంది హీరోలు వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఏ హీరో ఏ అభిమానికి ఇవ్వనటువంటి సందేశాన్ని మా మెగాస్టార్ మాకు ఇచ్చారు. అదే రక్తదానం, నేత్రదానం. దాని ద్వారా ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టి ఆపద్బాంధవుడయ్యాడు. అలాగే కరోనా టైంలో కూడా చిరంజీవి గారు ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వము చేయలేని విధంగా ఆక్సిజన్ బ్యాంకును నెలకొల్పి ఎంతోమంది ప్రాణాలను నిలబెట్టి ఆపద్బాంధవుడయ్యాడు. ఇలాంటి సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వడం చాలా హర్షదాయకం. ఈ అవార్డే కాకుండా ఆయన చేసే సేవలకు భారతరత్న కూడా ఇవ్వాలనేసి అభిమానులందరూ కోరుకుంటున్నారు. త్వరలో ఆ అవార్డును కూడా గవర్నమెంట్ ప్రకటిస్తుందనేసి ఆశతో ఎదురు చూస్తున్నాము. అంతేకాక సామాన్య కుటుంబంలో, సాదాసీదా మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఈనాడు అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచ స్థాయిలో గుర్తించుకోదగ్గ స్టార్ ఎవరప్ప అంటే మన మెగాస్టార్ గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ, శోభన్ బాబు ఇలాంటి దిగ్గజాలను మైమరపించి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకొని సినీ వినీలాకాశంలో ఒక బ్రేక్ డ్యాన్స్ కానీ, ఒక ఫైట్స్ కానీ వేరియేషన్తో చూపించి ఇంతమంది యూత్, పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ మెగాస్టార్ అంటే అభిమానించలేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అందుకోసము ఈ అవార్డు ఆయనకు దక్కినందుకు మేమంతా ఎంతో గర్వి గర్వంగా చెప్పుకుంటున్నాము. జై చిరంజీవి.